గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల డెబ్భై రెండవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తన శిష్యులు విని తన అతి వినయంబున గొలుచు కొరకు వినుతి వినుతియునర్చు తన గురువును గురుడింటికి దనుదించిన జూచి శుశ్రూషను నచ్చకుండు లేమి నీదిలిపి చనుమానుచుండు వినుము కుచ్చిత శిష్యాగ్రిని వీడు వీడెట్లు ఘనబోధోక్తా స్థితి కనుగొను గురునకు శుశ్రూషను నచ్చకుండు లేమి నిదలిపే చనుమాను చూడు అని అంటున్నాడు. ఈ కందార్థము కపట శిష్యుని నిర్ణయము నిర్ణయమను శీర్షికలు రెండవ కందార్థము. ఏమంటున్నాడు ఇందులోనంటే, తన శిష్యులు విని తన అతి వినయంబునగొలుచు వినుతి యొనర్చు అని అంటున్నాడు. అంటే ఇక్కడ గురుమూర్తి తనని ఆశ్రయించిన శిష్యులకు అత్యంత భక్తి ప్రపత్తులు శ్రద్ధలు కలిగేటట్లు ఎన్నో రీతుల గురుభక్తి, గురునిష్ట, గురుసేవ కలిగి ఉండుటకు ఎన్నో రీతుల మనకు మరి గురుమూర్తి ఆ సేవలు ఎలా చేయాలనేటువంటి యొక్క విధి విధానములో తెలియజేస్తాడు ముందు. అంటే మనకు మనకు నేర్చుకున్నటువంటి ఏ రామాయణ భారతం అయితే ఉన్నదో అందులోని కొన్ని ఉపమానాలతో కూడా మనకు ఆ గురుభక్తి కలగటానికి మనకు ఎన్నో రీతిలో చెప్పినాడు కదా గురుమూర్తి. మరి ఇప్పుడు మనకు రామాయణంలో చూసినట్లయితే మరి శ్రీరామచంద్రుడు ఆ యొక్క ఆ తపోవనంలో సంచరించేటప్పుడు సీతని ఆంజనేయుడు తీసుకుపోయిన సీతను రావణాసురుడు తీసుకుపోయిన తర్వాత మరి ఆ యొక్క కిష్కింధ నగరానికి పోయినప్పుడు అక్కడ ఆంజనేయుడు ప్రత్యక్షమవుతాడు కదా, శ్రీరామచంద్రుడు ఆంజనేయునికి ప్రత్యక్షమవుతాడు కదా. మరి చూడగానే అతని యొక్క సౌందర్యము, అతని యొక్క ఆ లీల ప్రకాశం ఏదైతే ఉన్నదో ఆ పరబ్రహ్మ స్వరూపము తనలో సూచి అతనికి శిష్యుడు అవుతాడు కదా. మరి అప్పుడు మంత్రోపదేశం చేస్తాడు కదా. చేసిన తర్వాత మరి ఆ యొక్క గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, గురుభక్తి ప్రపత్తులు ఎలా ఉండాలనో మనకు మన మనకు మనకు ఆ యొక్క ఆంజనేయుని మరి విధి విధానం మనకు తెలియజేసినాడు కదా. మరి అన్నప్పుడు మరి శ్రీరాముని కన్నా అన్యమైనటువంటి దైవము లేనే లేదనేటువంటి ఒక భావముతో శ్రీరామచంద్రమూర్తిని మరి ఆంజనేయుడు స్మరించుకున్నాడు కదా, ధ్యానం చేసినాడు కదా. మరి అన్నప్పుడు ఆజ్ఞ గురు ఆజ్ఞానుసారము నీవు లంకకు పోయి సీత జాడను కనుక్కొని రామాల ఏడేడు సముద్రములు దాటిపోయి సీత జాడను కనుగొని రా అన్నప్పుడు మరి గురునామస్మరణ చేస్తూ జై శ్రీరామ్ అనేటువంటి ఒక మాటతో అతడు లంకని లంఘించినాడు కదా. ఆ సముద్రాన్ని లంఘించి లంకకు పోయి సీత జాడను తెలుసుకొని వచ్చి మరి ఆ కార్యమంతా నెరవేర్చినాడు కదా. అందుకొరకే మరి ఆయన గురుసేవ దురంధరుడు అని చెప్పి శ్రీరామచంద్ర మన ఆంజనేయునికి పేరు వచ్చింది. కాబట్టి ఆ గురుసేవ దురంధరుడు అనేటువంటి ఒక నామము అతనికి ఎందుకు వచ్చింది అంటే గురు సేవలో గురు ఒక కార్యక్రమంలో నిమగ్నమై అతడు ఆ పనిని నెరవేర్చడం వలన గురుసేవా దురంధరుడు, కార్యనిర్వహణ దురంధరుడు అనేటువంటి ఒక పేరు ఆంజనేయునికి వచ్చింది. మరి ఆ విధంగానే చూసినట్లయితే మనకు ఇక్కడ మరి భక్త ప్రహ్లాదుని గురించి చెప్పినాడు కదా గురువుగారు. అంటే భక్త ప్రహ్లాదుడు భక్తి ప్రప ప్రపత్తులతో మరి యొక్క లీలావతి గర్భము యందు ఉన్నప్పుడే నారదుడు మంత్రోపదేశం చేసినాడు కదా. మరి తనకు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడైతే ఉన్నాడో ఆ హిరణ్యకశిపునికి శత్రువైనటువంటి ఆ యొక్క విష్ణువు మరి ఆ యొక్క నారాయణ మంత్రాన్ని లీలావతి గర్భము ఎందే ఉన్నప్పుడే నారదుడు ఉపదేశం చేస్తే ఆ పుట్టుకతోనే నారాయణ నారాయణ నామస్మరణ అనేటువంటి అష్టాక్షరి అనేటువంటి యొక్క మంత్రాన్ని నామస్మరణ చేసినాడు కదా. మరి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వాటిల్లినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా మరి హిరణ్యకశిపుడు మరి ఆ యొక్క గురునామస్మరణ విడిచినాడా అంటే విడవలేదు. కాబట్టి ఆ యొక్క జీవిత లక్ష్యమే ఆ గురునామస్మరణ అనేటువంటి యొక్క భావములో తాను జీవించినాడు. లాస్ట్కు ఆ యొక్క మరి తన స్మరించినటువంటి ఏ నారాయణమూర్తి అయితే ఉన్నాడో విష్ణుమూర్తి నరసింహావతారంలో తండ్రిని సంహరించినా కూడా జనకలేదు. కాబట్టి మరి అతడే ఆరాధ్య దైవముగా ఆరాధించినాడు కదా. అంటే గురుభక్తి, గురునిష్ట, గురు భక్తి అనేటువంటి ఏ ప్రపత్తులైతే ఉన్నావో మనకు ప్రహ్లాదుని గురించి చెప్పినాడు కదా గురువుగారు. ఎందుకు ఇవన్నీ చెప్పినాడు అని అంటే మనలో అలాంటి గురుభక్తి, గురునిష్ట, గురు సేవ అనేటువంటిది అలవడాలనేటువంటి భావముతో ఎన్నో రీతుల గురుమూర్తి మనకు తెలియజేసినాడు. కాబట్టి మరి తన గురుమూర్తికి తాను ఎట్లా సేవలు చేసినాడో కూడా చెప్పినాడు కదా. తన గురువు అయినటువంటి శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారికి దగ్గర ఉపదేశం తీసుకున్న తర్వాత మరి తాను మరి ఇటు కుటుంబ భారము, అటు ఉద్యోగ భారము, మరి ఇటు ఇవన్నీ భరిస్తూ కూడా మరి ఒక్కొక్కసారి ఈ సంసారాన్ని విడిచిపెట్టి పోవాలనేటువంటి ఒక ఆలోచన కూడా వచ్చింది. అది గురువుగారికి లెటర్ రాసినప్పుడు అనుష్ఠానం చేసుకోవమ్మా అని చెప్పి నాకు లెటర్ రాస్తే ఆ అనుష్ఠానము చేయడం వలన నాకు ఇవన్నీ కూడా మనసు చిత్తగించి మరి కార్యనిర్వహణం అనేటువంటి అన్నీ జరిగినాయని కూడా మనకు చెప్పినాడు కదా. మరి తాను ఎట్లు ఆ యొక్క ఇటు ఉద్యోగ ధర్మాన్ని ఆచరిస్తూ మరి ఇటు కుటుంబ భారాన్ని మోస్తూ మరి ఇక్కడ గురువుగారి దగ్గరికి వచ్చి ప్రబోధ ఎలా గ్రహించినాడో అనేటువంటి యొక్క తన యొక్క విధి విధానాలు కూడా, ఆ యొక్క భక్తి ప్రపత్తులు ఎలా ఉన్నావో అనేటువంటి ఒక భావాన్ని కూడా మన ముందర పెట్టి తెలియజేసినాడు. కాబట్టి మరి అదంతా విధానం ఎందుకు చెప్పినాడు మనకు ఆ విధి విధానం అంతా అని అంటే అది మనలో కలగటానికి, తన శిష్యులకు తన తన శిష్యులకు ఆ యొక్క విధి విధానం అనేటువంటి ఒక భక్తి శ్రద్ధలు కలగాలనేటువంటి భావముతో గురుమూర్తి ఎన్నో విధములుగా ప్రయత్నం చేసి మనకు అతకజేసినాడు కదా. మరి మొదలు మనం ఉపదేశం తీసుకున్న తర్వాత అనుష్ఠానం ఎలా చేయాలో చెప్పినాడు కదా. మరి ఆ విధంగానే గురుగీత పారాయణము మొదటి అధ్యాయము ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలని చెప్పేటువంటి మహానుభావుడు. ఎందుకంటే ఆ గురుగీత అంతా కూడా ఆ మొదటి అధ్యాయం ఏదైతే ఉన్నదో ఆ మొదటి అధ్యాయం అనేటువంటిది అది గురు ధ్యానము. కాబట్టి ఆ గురు ధ్యానము గురించి తెలియజేసేటువంటిదే గురుగీత మొదటి అధ్యాయము. కాబట్టి సాకార రూపమైనటువంటి గురుమూర్తి మరి అమూర్తి స్వరూపమైనటువంటి ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నిరాకార స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపము ఏకమేనని మరి ఆ పరమాత్మ స్వరూపాన్ని నీవు ఎలా అంటే ఈ గురుమూర్తిలో మనము చూడాలి. సాకార రూపమైనటువంటి శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల యొక్క రూపంలో ఆ యొక్క నిరాకారమైనటువంటిదే ఇప్పుడు సాకార రూపంలో వచ్చి మనకు ఉపదేశం ఇచ్చి మరి ఇక్కడ ఒక ఆ యొక్క శిష్యులకు విధి విధానమంతా కూడా మన అంతఃకరణకు అతికేటట్లు మరి చేసి మరి మొదలు అనుష్ఠానము, తర్వాత గురుగీత పారాయణము, ప్రతి ఒక్కరు కూడా మొదటి అధ్యాయము అది ధ్యానము. ఎందుకంటే గురుమూర్తిని ధ్యానం చేసుకునేటువంటి ఒక పద్ధతి అది గురు గురుగీతలో మొదటి అధ్యాయము చెప్పబడుతుంది. కాబట్టి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు మీరు చేసినట్లయితే మీకు ఆ జ్ఞానశక్తి అనేటువంటిది ఆ పరమాత్మలో ఉన్నటువంటి ఒక జ్ఞానశక్తి మీ అంతఃకరణలో అది మరి దృఢమవుతుంది, అది కలుగుతుంది. ఆ జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో మరి కాక ఆ జ్ఞానాన్ని కలగజేసి సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ పద్ధతి, మరి పరిపూర్ణ బోధనంతా కూడా మరి గురుమూర్తి ఎన్ని శ్రమలకు ఆయాసాలకు ఆయాసాలకు మరి ఓర్చి వచ్చి మరి ఎక్కడి గద్వాల, ఎక్కడి మొలుగు, గంపోనిపల్లె, మరి అంతటి ప్రయాణం చేసి మహానుభావుడు పీఠాన్ని నెత్తిన వేసుకొని అమ్మగారు ఉన్నంత వరకు కూడా అమ్మగారి యొక్క ఆజ్ఞను జవదాటకుండా గురు సేవ దురంధరుడుగా అక్కడ ఆంజనేయుడు ఎట్లయితే గురు కార్యక్రమాన్ని నెరవేర్చినాడో తన గురుమూర్తికి అభయం ఇచ్చినటువంటి తాను మరి అమ్మగారు ఉన్నంత వరకు కూడా ఆ పీఠాన్ని నెత్తిన పెట్టుకొని అమ్మగారికి సేవలు చేస్తూ గురు పీఠానికి సేవ చేస్తూ మన తన కుటుంబానికి తన ఉద్యోగ ధర్మాన్ని కూడా మరి రిటైర్మెంట్ అయినాక కూడా మరి ఇంటికాడ ఉండకుండా పిల్లలు కుటుంబాన్ని అంతా అమ్మగారికి అప్పచెప్పి అమ్మగారు చూసుకుంటూ సమయం ఉన్నప్పుడు మాత్రమే కుటుంబ విషయాలు మాట్లాడేటువంటి మహానుభావుడు మిగతా సమయం అంతా కూడా గురు శిష్యులకు, గురు బోధకు, గురు పీఠానికి మాత్రమే అంకితం చేసినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండరీనాథ్ గారు. కాబట్టి మరి వాళ్ళ వారు అన్ని మరి ఇదంతా మనకు ఎందుకు ఈ బోధ విధా విధి విధానం అంతా తెలియజేసినాడు అంటే ఆ భక్తి ప్రపు ప్రపత్తులు ఏవైతే ఉన్నాయో అవి మనకు తెలియజేసినాడు. కాబట్టి అలా తెలియజేసినటువంటి మరి నిజ గురుమూర్తిని మరి మనకు తెలియజేసినాడు కదా. తెలియజేసి మరి నిరంతరము మనము ఆ యొక్క భక్తి ప్రపత్తులతో పూజ సల్పుతూ నిరంతర సేవలో ఆ యొక్క నిజ నిజ గురుమూర్తిని మనము భుక్తి ముక్తి భుక్తి ముక్తి క్రియలను కూడా ఎలా మరి అవి చేయాలో ఆచరించాలో అలాంటి నడకలో నడిచి మనము ఆచరించాలో మరి దాన్ని తెలియజేసినటువంటి ఆచార్యుడు కదా, ఆచరించి ఆచరింపజేసినటువంటి మహానుభావుడు. కాబట్టి మనకు మరి ఆ భుక్తి ముక్తి క్రియలు ఏ విధముగా చేయాలనో చెప్పినటువంటి మహానుభావుడు అన్నప్పుడు అది ఎరక లేక సేవించేటువంటి మార్గము కూడా ఎలా చేయాలో అలాంటి మార్గాన్ని కూడా ఆ మార్గంలో మార్గాన్ని చూపించి ఆ మార్గములో మనల్ని నడిపించినటువంటి మహానుభావుడు మన గురుమూర్తి. కాబట్టి మనకు మరి ఆ తెలియజేసినాడు కదా. మరి ఆ విధముగానే మరి జీవనము గడుపుమని చెప్పినాడు కదా. మరి అలా జీవించేటువంటి సమయములు అలా జీవించి మనము జీవిస్తున్నాం కదా. ఆ సాంప్రదాయం అనేటువంటి అచల సాంప్రదాయం గురుమూర్తి ఏ సాంప్రదాయంలో ఆచరణంగా నడిచినాడో ఆచరింపజేసినాడో మనందరినీ కూడా అక్కడ ఆ యొక్క సాంప్రదాయంలో మరి ప్రయాణించి ప్రయాణింపజేసినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురు వర్యులు. కాబట్టి మరి అలాంటి గురుమూర్తికి మనము ఏమి చేసి రుణం చేసుకుని తీర్చుకుంటాము అని అంటే, గురువుగారు ఉన్నప్పుడు ఆ యొక్క గురువుకు మనము శుశ్రూషలు అనేటువంటి సేవలు చేసి ఆ బోధనంతా తెలుసుకున్నాము కదా. తెలుసుకున్నటువంటి మనము మరి మన జీవితం ఉన్నంత వరకు మనం ఉన్నంత వరకు కూడా మరి ఆ యొక్క గురు మార్గంలో పట్నే ప్రయాణం చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ విధంగానే నిజ శిష్యుడు అనేటువంటి వాడు కూడా ప్రయాణము చేయవలే అని చెప్పి మనకు గురువు గారు చెప్పినాడు. కాబట్టి ఆ విధానంలో విధి విధానంలో పట్నే మనము ప్రయాణం చేయాలి కదా. మరి చేస్తున్నటువంటి సమయంలో ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఆ అంతా భక్తి, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ ఎందుకు అంటే మనకు కలగటానికి, మనం ఆ సేవ చేయటానికి, మనకు తన గురువుకు తాను చేసినటువంటి సేవ చేసి ఆ యొక్క ఆ యొక్క ధన్యత పొందినటువంటి మహానుభావుడు కాబట్టి మరి మనకు కూడా ఆ సేవలు నిరంతరం ఎలా చేయాలో చెప్పి చూపి ఆచరించి ఆచరించినటువంటి మహానుభావుడు గురుమూర్తి. కాబట్టి ఆ యొక్క గురుమూర్తికి మనము జీవితం ఉన్నంత వరకు కూడా గురుసేవన, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటి అంతఃకరణ త్రికరణ శుద్ధితో నాలుగు శుశ్రూషములు శుశ్రూషణములు చేస్తూ ఆ జీవనము గడపవలే. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, తన శిష్యులు విని తన అతి వినయంబున గొలుచు కొరకు వినుతి యునర్చును తన గురువును గురుడింటికి జనుజంచిన చూచి శుశ్రూషను నచ్చకుండో లేమీని తెలిపి. మరి అలాంటి గురుమూర్తి మన ఇంటికి అనుకోకుండా వచ్చినప్పుడు మనము మన భాగ్యము స్వామి రండి అని చెప్పి ఆహ్వానించి ఆ పాదములు కడిగి ఇంటిలోకి ఇంటిలోనికి తీసుకొని పోయి నా యొక్క జన్మ పావనమైంది, నా యొక్క గృహము పావనమైంది, స్థలము పావనమైంది స్వామి అని చెప్పి మనము సింహాసనం వేసి కూర్చుండబెట్టి ఉన్న దాంట్లో సింహాసనం వేసి కూర్చుండబెట్టి పూజ చేసి మరి గురుమూర్తికి రాకపోకలకు ఛార్జీలు ఇచ్చి మన దగ్గర ఉన్నంత దక్షిణ సమర్పించుకొని గురుమూర్తిని తృప్తిపరచి పరచి మనము మళ్ళీ ఇంటికి మరి అతనికి మరి ఆ బండి ఎక్కించి వచ్చేంత వరకు కూడా మనం ఉంటాము కదా. ఇక్కడికి వచ్చినప్పుడు మరి గురువుగారిని మళ్ళీ వరంగల్ తీసుకుపోయి బండి ఎక్కించి వచ్చి వచ్చేటువంటి వాళ్ళము కదా. మరి ఆ విధముగా శిష్యులు ఉండవలే. నిజ శిష్యుడు అనేటువంటి వాడు ఈ విధముగా ఉంటాడు. కాబట్టి కపట శిష్యుడు అనేటువంటి వాడు ఎలా ఉంటాడు అని అంటే మరి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, శుశ్రూషను నచ్చకుండులేమిని తెలిపి చనుమానుచుండు.
అంటే అనుకోకుండా గురుమూర్తి ఇంటికి వచ్చినప్పుడు వాడు ఏం చేస్తాడు కపట శిష్యుడు అంటే విసుగుకుంటాడు. విసుగుని ఏటో పోయి గురుమూర్తి గురువు గారు మా ఇంటికి వచ్చినాడు, ఇప్పుడు మా ఇంటికి వస్తే ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి, ఇటుతో ఎందుకు వచ్చినట్టు, ఇక్కడ ఊర్లోకి వచ్చినాడు, పక్కబంటి గ్రామానికి వచ్చినాడు, అక్కడి నుంచి అటే పోవాలి కానీ మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చినాడు అని వాడు ఏం చేస్తాడంటే మనసులో ఆ విసుగుకొని ఏం చేస్తాడంటే గురువుగారి ముంగట ఎంతో మంచి భావం కలిగినటువంటి వానిగా నటిస్తూ ఉంటాడు. నటించి ఏమంటూ ఏమంటూ ఏమంటాడు అంటే, అయ్యా స్వామి మీరు కనీసము మేము వస్తానని చెప్పి నాకు కొద్దిగా టెలిగ్రామ్ ఫోన్ చేస్తే నేను అన్నీ సమకూర్చుకుందు కదా స్వామి, మీరు చెప్పకుండానే ఇక్కడికి పక్క గ్రామానికి వచ్చి మా ఇంటికి వచ్చినారు స్వామి, కానీ సంతోషమే సంతోషమే, కానీ ఇప్పుడు నేను అనుకోని పరిస్థితులలో, ఆర్థిక పరిస్థితుల్లో, బాధలో నేను ఎన్నో దాంట్లో కూడుకొని ఉన్నాను స్వామి. మరి నేను ఇప్పుడు మీరు వచ్చినారు కాబట్టి మీకు పూజ చేసటానికి కూడా నా దగ్గర స్తోమత, నా దగ్గర రూపాయి కూడా లేదు, చిల్లి గవ్వైనా లేదు స్వామి. కాబట్టి నేను ఇవన్నీ మీకు శుశ్రూషలు చేయాలని, పూజ చేయాలనేటువంటి భావము నాకు ఉంది, కానీ నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. కాబట్టి మీరు అనుకోకుండా వచ్చినారు స్వామి. కాబట్టి నా పిల్లగాళ్ళకు ఫీజులు కట్టాలి, వాళ్ళ స్కూళ్ళకు ఫీజులు కట్టాలి, నేను చిట్టీలు కట్టాలి, నేను వ్యాపారానికి పోవాలి, ఇవన్నీ కూడుకొని ఉన్నాయి, మీ ముందు చేస్తే నేను ఇవన్నీ సమకూర్చుకుంది కదా స్వామి అని చెప్పి షాకులు చెప్పి వాడు తప్పించుకుంటాడు. కాబట్టి ఏమంటాడు మళ్ళా అంటే, అయ్యా నేను పొద్దుగా లేస్తేనే మళ్ళీ నేను వేరే ఊరికి పోయేది ఉన్నది, వాడు డబ్బులు ఇచ్చేది ఉన్నది, మరి అతని దగ్గర డబ్బులు అడకచ్చి నేను మళ్ళీ వచ్చేదాకా ఉంటారా స్వామి అంటే, వీని కుచితతనము చూసి గురువుగారు ఉంటాడంటే ఉండడు, కాబట్టి నేను పోతున్నా, నేను పోతాను అని చెప్పి ప్రయాణం అవుతాడు. కాబట్టి ఆ సరే స్వామి మిమ్మల్ని అక్కడి దాకా పోయి బస్సు ఎక్కించి వస్తానని చెప్పి వాడు ఆ యొక్క గురుమూర్తిని తీసుకొని వానికి అతడు ఆ గురుమూర్తికి సేవలు చేయకుండా, పూజ చేయకుండా, ఏమి చేయకుండా, శుశ్రూషలు చేయకుండా బస్సు ఎక్కించి వస్తాడు. ఎవడు అలాంటి వాడు అంటే లేమిని తెలిపి చనుమానుచుండు వినుము కుచ్చిత శిష్యాగ్రిణి. అలాంటి కుచ్చిత శిష్యుడైనటువంటి వీడు, శివ అలాంటి శిష్యుడు ఇలాంటి పని చేస్తాడు. కాబట్టి వీడు వీడెట్లు ఘనబోధోక్త స్థితి కనుగొను గురునకు శుశ్రూషలు నచ్చకుండా లేమిని తెలిపి చను మానుచుండు. అలాంటి మరి పంపించేటువంటి వానికి మరి కుచ్చిత శిష్యాగ్రి శిష్యాగ్రిని వీడు వీడెట్లు ఘనబోధోక్త స్థితిని కనుగొను. అత్యంత దుర్మార్గమైన లక్షణం కలిగినటువంటి వాడు ఈ గొప్ప అయినటువంటి ఈ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క భావాన్ని ఎట్లా ఆరుఢత చేసుకుంటాడు వీడు అంటే వాడు ఆరూఢత చేసుకోడు. కాబట్టి గొప్పదైన పరిపూర్ణ బోధలో ఉన్న ఆరూఢత స్థితి ఈ జన్మలో కాదు కదా, మళ్ళో జన్మలో కూడా వాడు ఆ స్థితిని పొందలేడు. మరి పొందలేనటువంటి వాడు ఏమైతాడు వాడు అంటే వాడు ఈ జనన మరణ ప్రవాహం అనేటువంటి సాగరములో కొట్టుకొని పోవుచుంటాడు, వాడు తరించలేడు. ఎందుకు అనంటే అలాంటిలో ఆ బుద్ధి ఎప్పుడైతే వానికి కలిగిందో, ఆ దు దుర్బుద్ధి అనేటువంటిది ఎప్పుడైతే కలిగిందో, ఆ గురుమూర్తి మంత్రమును వీడినాడు, గురువును వీడినాడు. కాబట్టి అలాంటి కపట శిష్యుడు ఎలా ఉంటాడు అంటే ముందు నటనలు చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడు ఎన్నటికీ కూడా ఈ గొప్ప అయినటువంటి ఈ బోధలోని యొక్క ధర్మ మర్మములను తెలుసుకోలేడు. కాబట్టి వీడెట్లు ఘనబోధోక్త స్థితిని కనుగొను అని అంటే వీడు ఆ యొక్క పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ఒక స్థితి కలుగుతుంది అతనికంటే ఆ బోధ స్థితి కలగదు కలగదు. కాబట్టి మరి వీడు ఏమైపోతాడు అంటే ఈ జనన మరణ ప్రవాహం అనేటువంటి సాగరములో కొట్టుకొని పోతాడు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి కొట్టుకొని పోకుండా, ఈ జనన మరణ ప్రవాహములో కొట్టుకొని పోకుండా త్రికరణ శుద్ధి, నాలుగు శుశ్రూషలు, మరి గురుభక్తి, గురు సేవ, ధురంధరుడై గురుసేవను నిరంతరము చేయుచున్నటువంటి వారికే ఈ భుక్తి ముక్తి క్రియలను ఏ విధంగా చేయాలో చెప్పినాడు కదా. ఆ యొక్క ఎరకలేక సేవించే మార్గాన్ని ఎప్పుడైతే ఆ సేవలో తాను తరించి తాను మరి అన్ని కార్యములు చేస్తుంటాడో అతనికి ఈ ఎరక మీద భ్రాంతి ఉండదు. లేకుంటే వీడు భ్రాంతిలో మునిగిపోతాడు. నిజ శిష్యుడు అనేటువంటి వాడు భ్రాంతికి లోనుగాడు. గురునకు నిరంతరము సేవ చేస్తూ ఆ సేవలో తరిస్తాడని చెప్పి ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.